మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ 1వ వార్డులో నిన్న మొన్న కురిసిన వర్షాలకు డ్రైనేజీలలో వాటర్ బయటికి పోలేక వాటర్ తిరిగి ఇళ్లలోకి చేరుతుందని కాలనీలోని గృహస్థులు మున్సిపల్ వార్డు కౌన్సిలర్కు తెలియజేశారు. వెంటనే స్పందించి మున్సిపల్ సిబ్బందితో డ్రైనేజీలను క్లీన్ చేయడం జరిగింది. కొండాపూర్ 1వ వార్డులో పురాతన ఇల్లు కూల్చిపోవడంతో అక్కడికి వెళ్లి పరిస్థితిని గమనించి మున్సిపల్ సిబ్బందికి జేసీబీ సహాయంతో క్లీన్ చేపించాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో 8వ వార్డు కౌన్సిలర్ చిలుకూరి హేమలత గోపాలరెడ్డి, కాలనీ ప్రజలు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
కొన్ని ఎంత ఫుల్ అయిపోయింది. కొత్త వేయడమే రివర్స్ కొట్టి మొత్తం అన్ని కొడుతున్నాయి అన్నమాట. రివర్స్ అంటే
భారతే
ఏమో గడప పెట్టుకుని బయట వేయాలి.
నిన్ననే సార్
ఏమంటుంది, మీకే ఇబ్బంది అవుతుంది. మళ్ళీ టైంకు మళ్ళీ మున్సిపల్ బండి రాదు.
అందుకే నేను ఇప్పుడే వచ్చాను సామాన్ అంతగో ఎర్లీ మార్నింగ్ తీయలేదు మేము. ఇంకా నిన్న జస్ట్ వచ్చి మొత్తం వాష్ చేసుకొని పోయాము. మేము అక్కడ చూసాం ఫస్ట్ ఇంకా లోపల.
మనకు ట్రాక్టర్ వస్తుంది, మనకు చెత్త ట్రాక్టర్ వస్తుంది కదా, వస్తే చెత్త వెహికల్ వస్తుంది, అందులో వేయండి, ఇట్లా వేయకండి. వానాకాలం మీకే కదా ఎదురుగా మళ్ళీ మొత్తం వచ్చేది.
అదే అదే చాలా ఉండే అసలు వాళ్ళు చేపియలేదు.
ఏంటమ్మా చేయకండి, బండి వస్తే ఆటో వస్తుంది, అందులో వేయండి. ఉన్నాయి కదా అంత తీసేసి తీసేసి అది క్లీన్ చేస్తే వెళ్ళిపోతుంది.
ఆ ఏపీ షాప్ కాడికి ఆటో. నువ్వేం చేస్తావు, షాప్ కాడికి పోయి ఆ పేపర్ నా సామాన్ వేసుకుని వచ్చి నేను పోతున్నాను.
జేసీబీ తెచ్చి ఇదంతా జర క్లీన్ చేసి క్లీన్
చేపించేస్తాం.
కమిషన్ వస్తున్నది చెప్పిన నేను.
ఆయన నిలబడితే కొట్టేద్దాం.
తీసేపించండి, జేసీబీని పిలుచుకోండి, రోజారు గారు జేసీబీ కనిపించు. ఎంతవరకు నొక్కుతాం చెప్పు, మర్యాదగా చెప్పినాము, లెటర్ ఇచ్చిన
సుధాకర్కి అయితే 100 సార్లు చెప్పినాను.
చెప్పిన నేను కూడా చాలాసార్లు చెప్పిన, వాళ్ళు ఏందో పంచాయతీ
ఇస్తా అంటాడు కానీ ఏం పట్టించుకోడు, ఏం చేయడు. ఇప్పుడు అన్న ఇప్పుడు ఏపిస్తా అంటే వద్దు నేనే వస్తాను, నీ పని మా డాడీ ఈరోజు తినాలన్నాడు. వదిలిపెట్టుకుంటే అంతా మంచిది.
నేను ఇప్పుడు ఫోన్ చేస్తాను కదా, ఫోన్ చేస్తే ట్రీట్మెంట్ చేస్తున్నా, మరి వచ్చి నిలబడు, నువ్వు డాక్టర్కి రా అంటే లేదు లేదు నేను చైర్మన్ మాట్లాడతాను.
లేని 4-5 ఏళ్ళ నుంచి అట్నే.
ఓ రామన్న.
నేను కూడా అదే అందాం అనుకుంటున్నా.
మూడు అయినాయి.
ఇప్పుడు వాళ్ళే మొత్తం ఇక్కడ వదిలిపెట్టి పడాలి, మొత్తం ఊరంతా వదిలిపెట్టేసేసారు. వాళ్ళు సరే కానీ ఊరు మిగతా నైబర్స్ ప్రాబ్లం అవుతుంది కదా.
అదే మిసాల్ సుధాకర్ ఆయనగా నేను అదే చెప్తున్నా, మనము చెట్టు కొట్టమంటే భూమి అయితే తెలుసుకోపోముగా.
అది అవతల అవతల కూడా ఉంది.
అవతలకి అది డిస్మెంట్ అది.
అలా ఆయన తీసిన రోడ్లే రెండు రోడ్లు, మీ మామ అల్లుడు కానీ రెండు రోడ్లు ఆయనకు ఒక రోడ్డు రాస్తారు, అదే 60 గజాలు 70 గజాలు. ఫోటో అరే నీకు పెట్టాను ఫోటో నేను రేపు పొద్దుగల. ఈ మాధవాన్ని చెప్తే మాధవాన్ని నిద్రపోయిన పొద్దున్న ఫోన్ చేసి లేపలేడు. ఆ గుడికాడ
జెడ్ మిషన్ పెట్టి మొత్తం క్లీన్ చేయించేసి మాన్యువల్ టు మాన్యువల్.
ఒక్కటే ప్లాట్ అనేది తెలుసు.
ఆ మధ్యలో ఇంత మధ్యలో
ఇక వాళ్ళకి చాలాసార్లు ఇచ్చిన నోటీసులు ఇంకేమి ఇస్తాం వాళ్ళకి? బదిలాడతారా ఎవరైనా?
ఏం పనికి వస్తుంది అలా? రాలేమంటే పని చేస్తే
మొత్తము
దందాజు లేడా? వీళ్ళు దందాజు ఇది. ఇదేమో అడ్వకేట్.
వస్తున్నాయి కానీ షార్ట్ అయిపోయింది మొత్తం. అక్కడ సైడ్ కూడా వచ్చింది మొత్తం.
ఆ సీనియర్ ఊరికే ఫోన్ చేస్తాడు కానీ
బాగానే ఉంటాం, పక్క పంటలకు పరిశాన్ కదా.
ఆ సీనియర్ ఊరికే ఎన్నిసార్లు ఫోన్ చేస్తాడు నీకు ఆ సీను?
వీళ్ళైతే పాములు వచ్చాడు.
అదే ఆ ఊరికే సీను ఫోన్ చేస్తాడు, ఇక్కడ రావే, ఇక్కడ రా, ఇక్కడ నిలబడు. అదే ఒక పెద్ద మీరు ఇంటికాడ వాళ్ళు, ఇంటి పక్క వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మేము కాళ్ళు ఈడ దిగిపోతే ఏముంటుంది ఫోటో ఇటు రాదు. అరే, ఇది నిలబడితే బరువు అవుతుందా? ఏయ్, పెద్దలు కదా. ఒక కంప్లైంట్ ఎట్లుంటుంది అంటే ఒక నలుగురు ఇచ్చినాక ఉండాలి, ఏదైనా ఉండాలి. ఏం లేదు, ఫోన్ చేసుడు ఏముంది, చెత్త ఏమన్నా నువ్వు పడేస్తే కాదు కొమ్మలు కొట్టేసి ఆ ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్ వేసుకోపోతే అయిపోయా.
కొమ్మలన్నీ కొట్టించి ట్రాక్టర్ నింపాలి, నింపినాక నొక్కేస్తే అయిపోతుంది.
చేసుకుంటుందా? వేసుతో ఒకసారి కుట్టాలి, ఇక నొక్కితే.